గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి డివి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అంటే తీగ లాగితే డొంక కదిలినట్టుగా రోజుకు కొత్త వ్యవహారం అయితే బయటకు వస్తుంది. అంటే నిన్నటి వరకు అంటే రాజకీయం చుట్టూ అంటే కేసీఆర్ చుట్టూ తిరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఈరోజు గల్లీలో కూడా చేరిపోయింది. అంటే 40 మంది అమ్మాయిలు ఫోన్ ట్యాపింగ్ చేశారని ఒక ఇద్దరు కానిస్టేబుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఈ వ్యవహారాన్ని అంతా ఎలా చూడొచ్చు సార్?
ఇంకా అసలు డొంక కదల్లా. ఇవన్నీ కూడా ఏంటంటే మామూలు చిన్న చిన్న డొంకలే.
ఓకే.
ఇంకా త్వరగా ఇంకా కదలాల్సిన డొంక ఇంకా పెద్ద డొంక ఉంది. ఇప్పుడు ఈ నల్గొండలో ఈ పోలీసు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను, అతని ద్వారా చేయించిన ఇన్స్పెక్టర్ భాగవతం ఫోన్ ట్యాపింగ్ అనేది అది ఉమెన్ ట్రాఫికింగ్ అనే కోణంలో ఇప్పుడు కనపడుతోంది. అంటే money trafficking, land trafficking, హవాలా ట్రాఫికింగ్, ఇక్కడ అనేక రకాలైన ట్రాఫికింగ్స్ జరిగాయి.
okay.
ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు అన్నమాట. వీళ్ళ ఇష్టారాజ్యంగా చేశారు. దీనికి సంబంధించినటువంటి టెక్నాలజీ కూడా మనం ఇజ్రాయెల్ టెక్నాలజీ ఎక్కడి నుంచి ఎక్విప్మెంట్ తెచ్చింది కూడా అవాస్తవం. ఆ టెక్నాలజీ కూడా ఇక్కడే వీళ్ళే సమకూర్చుకున్నట్టుగా కూడా కొత్త కోణం ఒకటి వెలుగులో చూస్తాం. ప్రణీత్రావు ఇస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఇక్కడ మనకేంటి, ఇక్కడ సిటీలోనే ఒక ఈ టెలికాం ఈ టెక్నాలజీలో పేరున్నటువంటి సాఫ్ట్వేర్ సంస్థ ద్వారా సమకూర్చుకున్నట్టు, ఏది దీనికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా మనం ఆ రెండు గదుల్లో 17 కంప్యూటర్లు కానీ, ఒక 40 మంది కానీ, హార్డ్ డిస్క్లు ఇవన్నీ కూడా మనం చూసాం. ఇప్పుడు ప్రణీత్రావు ఇచ్చిన సమాచారం కూడా హార్డ్ డిస్కుల ధ్వంసం కూడా అతనికి ఎవరు హెల్ప్ చేయలేదు, అతనొక్కడే తీసుకువెళ్ళాడు. ఏది తను కూడా ఆ ద్విచక్ర వాహనం మీద హార్డ్ డిస్కులు తీసుకెళ్ళి అక్కడ 2 సార్లుగా ఆ మూసీ దగ్గర వాటిని ధ్వంసం చేసి పడేయటం. ఇప్పుడు దీనిలో ఇంకా రావాల్సింది ఏంటంటే ప్రభాకర్ రావు ఇక్కడికి వస్తే కానీ అసలు డొంక కదలదు.
ఓకే.
ఏది ప్రభాకర్ రావు వస్తానన్నాడు తప్ప ఇంతవరకు ఇంకా రాలేదు. ఆయన ఏంటి అసలు ఇప్పుడు ప్రణీత్ రావుపై ఎఫ్ఐఆర్ నమోదైన ముందే వెళ్ళిపోయారు.
అంటే ప్రభాకర్ రావుని బెదిరించినట్టు కూడా సమాచారం వస్తుంది సార్, నిజమంటారా?
ప్రభాకర్ రావు ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ ఐపీఎస్లతో టచ్లో ఉన్నాడు, ఫోనుల్లో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వాళ్ళ మధ్య సమాచారం కూడా మనకేం తెలుస్తోంది, ఇప్పుడు మీరు ఎలా ఈ ప్రభుత్వం చెప్పినట్టు చేస్తున్నారో అప్పుడు మేము ఆ ప్రభుత్వం చెప్పినట్టు చేశాం.
ఓకే.
అంటే ప్రభుత్వ ఉద్యోగులుగా పైన ఉన్న పాలకులు చెప్పింది మనం చేయడమే తప్ప మనం అంటూ సొంతంగా చేసిందేమీ ఉండదని ఆయన ఏదో ఇతరుల మీద నెట్టేసి తను తప్పుకోవాలన్నట్టుగా కనపడుతోంది. ఆయన వస్తే కానీ, ఆయనకి ఇవ్వాల్సినవి ఇస్తే కానీ మనకి ఇదంతా కూడా అసలు సమాచారం బయటికి రాదనమాట. అప్పుడు ఆయన అసలు అమెరికా వెళ్ళిపోవటం కూడా ఇతన్ని మార్చి 10నో ఎప్పుడో ఇతని పైన ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే మనం ఏమనుకున్నాము, అప్పుడు వెళ్ళిపోయారు అనుకున్నాం.
అవును.
రాధాకిషన్ రావు కూడా బహ్రైన్ వెళ్ళిపోయాడని, లేకపోతే ఆ మీడియా అతను ఒక ఆయన ఉన్నారు ఎవడో మీడియా ఛానల్ ఓనర్, అతను కూడా అప్పుడే విదేశాలకు వెళ్ళిపోవడం. ప్రభాకర్ రావు వెళ్ళిపోయింది ఎప్పుడు? యాక్చువల్గా ఆయన టికెట్ బుకింగ్ ఫిబ్రవరి 13నే జరిగింది. ఆయన వెళ్ళింది కూడా హెల్త్ గ్రౌండ్సే కావచ్చు, ఏదో క్యాన్సర్ ట్రీట్మెంటు, మొత్తానికి ఏదైనా ఆయన వస్తే తప్ప ఈ కేసు ఒక కొలిక్కి వచ్చేటట్టుగా కనపట్టలేదు.
అవును.
దీంట్లో ఇప్పుడు ఈరోజు సమాచారం ఏంటి, అసలు ఎమ్మెల్సీ, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పేరు ఒకటి వినపడుతుంది, నవీన్ రావు. అతని గెస్ట్ హౌస్ని దీనికి ఉపయోగించుకున్నట్టు ఈ కార్యకలాపాలు, ఈ ఎస్ఐబి సీక్రెట్ ఇంటెలిజెన్స్ బ్యూరో, ఇదేంటంటే ఇప్పుడు అతను ఆ భుజంగరావు అదనపు ఎస్పీ అరెస్ట్ అయిన వాళ్ళల్లో భుజంగన్న, అతను ఈ గెస్ట్ హౌస్లోనే ఉండి మకాం వేసి రేవంత్ రెడ్డి ఇంటికి దగ్గరలోనే ఈ కార్యకలాపాలన్నీ చేసినట్టుగా ఎవరి స్థాయిలో వాళ్ళు ఇష్టారాజ్యంగా జరిగిపోయింది.
అవును.
ఏంటి ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రిగా, మంత్రుల స్థాయిలో మంత్రులుగా, ఎమ్మెల్యేల స్థాయిలో ఎమ్మెల్యేలుగా, Prabhakar Rao task force head ఆయన స్థాయిలో ఆయన చేయాల్సినవి, రాధాకిషన్ రావు చేసేది రాధాకిషన్ రావు. ఇప్పుడు నువ్వు చెప్తున్న ఆ పోలీస్ కానిస్టేబుల్ స్థాయిలో అతను కూడా ఆ ఫోన్లు వినడము, ఆ ఉమెన్ ట్రాఫికింగ్, ఇది ఎక్కడ దాకా పోతుంది అనేదంటే ఎంత పెడదారి పట్టింది, పాలన పైన గ్రిప్ ఎంత కోల్పోయారు, వీళ్ళు చేసిన తప్పుడు పనులకు ఎంతమంది బలయ్యారు, ఇది ఇంకా మొత్తం అంతా విచారణ రావాలి.
అవును.
అందుకోసమే దీని మీద కిషన్ రెడ్డి కూడా ఏమంటున్నారు, సిబిఐ ఎంక్వైరీ అడిగారు. ఏది దీనిపైన ఉన్నత స్థాయి దర్యాప్తు జరపాలి, బీజేపీ ఇన్వాల్వ్ అవుతుంది దీంట్లో. ఇది కాంగ్రెస్ పార్టీ పరంగానో రేవంత్ రెడ్డి ప్రభుత్వ పరంగానో చూడకూడదు. ఇప్పుడు ఇది జరుగుతున్నదంతా నువ్వు అన్నట్టు తీగ లాగారు, ఇంకా కదులుతున్నాయి. కదులుతున్న దాంట్లో నీకేంటి ఇంకా ప్రధానమైనటువంటి డొంక కదలాల్సిన అవసరం ఉంది. అది ఎప్పుడు కదులుద్ది? ఇది గనక సిబిఐకి వెళ్ళిందనుకో, బీజేపీ కోరిక మేరకు మన ఎంపీ లక్ష్మణ్ గారు డిమాండ్ చేశారు, కిషన్ రెడ్డి డిమాండ్ చేశాడు. అసలు ఆల్రెడీ రఘునందన్ రావు అయితే ధ్వజం ఎత్తారు.
అవును.
అప్పుడు రఘునందన్ రావు ఎలక్షన్ అప్పుడు కూడా 1 కోటి రూపాయలు పట్టుకున్నారు. ఏంటి అక్కడ సిద్దిపేట ఏదో చిట్ ఫండ్స్కి సంబంధించి వీళ్ళ బంధువులు దాంట్లో అతను ఎవరో Serilingampally incharge contested candidate BJP Anand Sagar ఎవరో ఉన్నారు, ఆయన ఒక 60 లక్షలు పట్టుకున్నారు. వీళ్ళు ఏం చేశారంటే ఇష్టం వచ్చినట్లుగా వీళ్ళు ఆ ఫోన్ల ద్వారా విని ఆ సమాచారం తెలుసుకుని ఆ డబ్బు ఏం చేశారు, పట్టుకున్న డబ్బు వీళ్ళు ఏం చేయాలా, ఎలక్షన్ కమిషన్కి అప్పచెప్పాలి.
అంటే ఆ డబ్బు పట్టుకుందైతే మంచి కోసం వాడినట్టే కదా సార్ అట్లయితే.
ఎలక్షన్ కమిషన్కి అప్పచెప్పాల్సిన డబ్బు దానికి ఎందుకు అప్పచెప్పలేదు? మంచి కోసం నువ్వు అన్నట్టు మంచి కోసం అయితే అప్పచెప్పాల్సింది ఎవరికి?
ఓకే ఓకే.
కేంద్ర ఎన్నికల సంఘం, ప్రభుత్వానికి కదా.
అవునవును.
పట్టుకున్న డబ్బు దాన్ని ఏం చేశారు, అదేదో హవాలాగా చూపించి వాళ్ళని సాధించటం కోసం, వీళ్ళ మామూళ్ళు దండుకోవటం కోసం ఎంత పట్టుకున్నారు, ఎన్ని దాడులు చేశారు, ఎవరెవరు సీక్రెట్ ఇంటెలిజెన్స్ ఈ ఎస్ఐబిలో ఎవరి పాత్ర ఏంటి, వీటన్నిటిపైన నీకు ఉన్నత స్థాయి దర్యాప్తు జరిపితే తప్ప మొత్తం అంతా కూడా ఒక కొలిక్కి రాదు.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఏమవుతున్నాయి, రకరకాలుగా అటు ఇటు డైవర్షన్ అవుతాను. ఒక చోట నల్గొండలో ఉమెన్ ట్రాఫికింగ్ వాడుకున్నారు, సిటీలో హవాలాకు వాడుకున్నారు, లేదు మంత్రుల స్థాయిలో ఇంకా ప్రత్యర్థుల యొక్క ఫోన్ విన్నారు, ముఖ్యమంత్రి స్థాయిలో అసలు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఇంటి మీదే నిఘా పెట్టినట్టు, ఆయన అసలు ఇల్లు మొత్తం అది ఏమనాలా, అది హౌస్ ట్రాఫికింగ్ అనమాట.
ఓకే.
ఆయన ఇంటినే వీళ్ళు రోడ్డు మీద పెట్టారు. ఆ ఇంట్లో వాళ్ళు మాట్లాడుకునేటువంటి సమాచారం మొత్తం వీళ్ళు విన్నారు. భార్యాభర్తలు మాట్లాడుకునే మాటలు 10 లక్షల పైగా ఫోన్లు జరిగిందంటే ట్యాపింగ్, అటు జర్నలిస్టుల ఫోన్లు, ఇటు అపోజిషన్ పార్టీ లీడర్స్ ఫోన్స్, ఒకటని కాదు కదా, ఇటు రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఫోన్లు, జ్యువెలరీస్ మర్చెంట్స్ వాళ్ళ ఫోన్లు. అంటే ఏంటి, ఎక్కడైతే వీళ్ళకి డబ్బు దొరుకుతుంది, ఎవరినైతే బాది మనం వసూళ్ళు చేసుకోవచ్చు, ఈ విధంగా ఒక మాఫియాగా వీళ్ళు చెలరేగిపోయారు.
అంటే ఇప్పుడు డబ్బులు లాగడం కోసం అలా చేశారంటే ఒక అంటే తప్పే, అది కూడా అర్థం ఉంది. కానీ 40 మంది మహిళలు ఫోన్ ట్యాపింగ్ చేయడం ఏంటి సార్ అసలు?
ఎవరిది వాళ్ళ స్థాయిలో వాడు డబ్బు దావాదిరున్నాడు, డబ్బుకు వాడుకున్నాడు.
ఓకే.
ఆడాళ్ల పిచ్చున్నాడు, ఆడాళ్ల ట్రాఫికింగ్ కోసం వాడుకున్నాడు. ల్యాండ్ భూమి మీద పిచ్చున్నాడు, రియల్ ఎస్టేట్ వాడుకున్నాడు. రాజకీయాల మీద పిచ్చున్నాడు, రాజకీయ నాయకుల ప్రత్యర్థుల ఫోన్లు ట్యాపింగ్ చేసుకున్నాడు.
వాడు.
అంటే ఏంటి, వాళ్ళ యొక్క రంగాల వారీగా ట్యాపింగ్ జరిగింది. ఉమెన్ ట్రాఫికింగ్లో నిండా మునిగి అదే వృత్తిగా పెట్టుకున్నాడు, వాళ్ళ ట్యాపింగ్ చేశాడు. ల్యాండ్స్, సెటిల్మెంట్స్ వీటిల్లో నిష్ణాతుడు ఉన్నాడు కదా వాడు ఒకడు, వాడు వీటి మీద పడ్డాడు, రియల్ ఎస్టేట్ మీద. సినిమా వాళ్ళతో కనెక్షన్ ఉన్నాడు, సినిమా వాళ్ళంటే కావాలనుకున్నాడు, వాడేం చేశాడు, హీరోయిన్లయో హీరోలయో వాళ్ళది వాడిదాడు చూసుకున్నాడు. పొలిటీషియన్స్ ఏం చేశారు, రేవంత్ రెడ్డి, రఘునందన్ రావు, లేకపోతే ఇంకా మిగతా నాయకులు వాళ్ళే చేసుకున్నారు. అందరూ కలిసి ఎవరై చేశారు, మీడియా వాళ్ళే చేశారన్నమాట, జర్నలిస్టులు. ఏమో ఎటుపోయి ఎటు వచ్చుద్దో, ఎవరెవరు జర్నలిస్టులు ఏమేమి చేస్తున్నారు అంటే ఇది ఒక పెద్ద ఉచ్చు. ఏంటి, ఇది ఒక పెద్ద మాయ, ఒక మాఫియా అంటోంది అందుకే అన్నమాట. ఫోన్ ట్యాపింగ్ అనేది ఇక్కడ తెలంగాణలో గత 10 ఏళ్ల కేసీఆర్ పరిపాలనలో ఒక మాఫియాగా మారిన పరిస్థితుల్లో కిషన్ రెడ్డి, ఎంపీ లక్ష్మణ్ వాళ్ళు డిమాండ్ చేసినట్టుగా దీన్ని మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిబిఐకి ఇస్తుందా, వీళ్ళే దీన్ని ఒక కొలిక్కి తెస్తారా? ఇదంతా కూడా మనకి రాబోయే కాలంలో తెలుస్తుంది. ప్రభాకర్ రావు మళ్ళా హైదరాబాద్లో కాలు మోపితేనే కానీ కొలిక్కి రాదు.
ఇది ఒక పట్టకు వచ్చేలా కనిపించట్లేదు సార్. చూద్దాం సార్ ఏం జరగబోతుందో. Thank you sir, thank you so much.
నమస్తే.